Audio Jungle. Audio Jungle. Audio Jungle.
అంగరంగ వైభవంగా జరిగిన శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణం పిల్లిగుండ్ల ముడుపుల ఆంజనేయస్వామి ప్రాంగణంలో సోమవారం రోజు సుబ్రహ్మణ్య షష్ఠి స్కంద షష్ఠి శుభ సందర్భంగా శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవోపేతంగా భక్తుల మధ్య జరిగింది. దేవాలయ అర్చకుడు కృష్ణసాగర్ అయ్యర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమం భక్తుల దానధర్మాలతో జరుగుతుందని ప్రతి సంవత్సరం భక్తులు సహాయ సహకారాలు అందిస్తున్నారని అన్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకున్న వారు భార్య భర్తల మధ్య విభేదాలున్నవారు, సంతానం లేని వారు, వివాహం కాని వారు, రుణ బాధలున్నవారు, తీవ్రమైన అనారోగ్య సమస్యలున్నవారు స్వామి వారి సేవలో పాల్గొనడం ద్వారా ఆ సమస్యలు దూరం అవుతాయని ఆలయ అర్చకులు అన్నారు. తప్పకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణోత్సవానికి వచ్చి ఆయన కృపకు పాత్రులు కాగలరని భక్తులకు తెలియజేశారు.
కోరుతున్నాము. పంచోపచార పూజాంచ కరిష్యే. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరిషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయ శ్రియం ఆయనే
భక్తులకు విజ్ఞప్తి, మా దేవాలయంలో ఇంత వైభవపేతంగా చేస్తున్నారంటే ఇది నా ఒక్కడి కృషి కాదు. ఇక్కడ సేవాభావంతో ముందుకు వచ్చిన సర్వీస్ ఫోటో మీదకి వచ్చి ఇంత పెద్ద స్టేజ్ వేసి డెకరేషన్ చేసిన డెకరే తర్వాత ఇక్కడ అశోక్ ఉన్నాడు, తర్వాత ఇక్కడ సర్వీస్ చేసే వాళ్ళు భజంత్రి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ సర్వీస్ ఫోటో మీద వస్తారు. నేను ఇచ్చేది చాలా తక్కువ వాళ్ళకు, నామినల్ గా ఒక మనిషికి ఒక వెయ్యి రూపాయలు పడేటట్లు ఇస్తాం అంతే. కానీ అంత ఇచ్చినా కూడా ఎంత పెద్ద ప్రోగ్రామ్ వచ్చిన ఫోటోగ్రాఫర్ ఆయన నేను ఇచ్చే గుడికి అంకితమవుతారు. ఇట్లా నాకు ఒక పెద్ద టీం వర్క్ ఉంది. ఆ టీం లేకపోతే నేను లేను.
ఇంద్రసోమేన.
భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. తర్వాత ఈ దేవాలయంలో ఇంతకుముందు మీకు ఐటమ్స్ చేయించిండ్రు, కానీ ఇది ముందరికి రాలేదు. కానీ ఒక్క ఆమె ముందరికి వచ్చి నేను ఒక పని అనుకున్నా, నాకు సక్సెస్ అయింది, నేను చేయిస్తాను స్వామి ఎంతన్నా కానీ అని చెప్పి ఆమె అనేది. ఆమె ప్రోద్బలంతో నేను అడగడం స్టార్ట్ చేస్తే ఈరోజు పద్దెనిమిది కిలోల వెండి తయారైపోయింది మాకు అమ్మకు. ఆమె ఐదు కిలోల ఐదు వందల గ్రాములు అంటే ఐదున్నర కిలోల వెండి సమర్పి.
శ్రీకాళహస్తి నగరీశాయ నమః. ఓం శ్రీకాళహస్తి నగరీశ గంగా శ్రీకాళహస్తీశ్వర
అయ్యా కొద్దిగా అవతల వాళ్ళ దగ్గరికి అయ్యా కొంచెం అటుపడికి వెళ్ళండి. ఓకే.
అందరు చెప్పాలమ్మా, అందరు చెప్పాలి గోవిందా.
చేయబడినటువంటి శివయ్య మన అదృష్టం కొద్దీ ఎర్రకొండ మీద వెలిసినాడు అనేది సత్యం. అది కాలగర్భంలో అది ఎందుకో మరుగున పడినట్టుంది. మాకు కూడా మత్స్యకారులు చెప్పగా వెళ్ళి చూసాం, లేదంటే మాకు తెలియదు. వెళ్ళి చూసిన తర్వాత దాని చరిత్ర చూసిన తర్వాత చాలా అద్భుతమైన క్షేత్రం అది. ఈ క్షేత్రంలో మనం ప్రతి మాసము శివరాత్రి రోజు పన్నెండు శివరాత్రులతో మహాశివరాత్రి వస్తుంది, మనందరికీ తెలుసు అది. కాబట్టి పన్నెండు శివరాత్రుల కన్నా కనీసం పూజ చేయాలని సంకల్పంతో చేస్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ప్రసాదం వచ్చారు. మొట్టమొదటి జ్యోతిని రెండేళ్ల క్రితం వెలిగించేటప్పుడు ముఖ్యంగా ఆ గౌరవనీయులు మా మిత్రుడు చంద్రశేఖర్ రెడ్డి గారు ముందుకు వచ్చి మార్కెట్ యార్డ్ గంజి గంజి మార్కెట్ స్వామి నేను ఉన్నా మీతో పాటు తప్పకుండా చేద్దాం అంటే అప్పుడు చిన్న పాత్ర ఏర్పాటు చేసుకుని జ్యోతి ప్రజ్వలన చేశాం. రెండో సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ చాలా మంది మిత్రులు చేయి అందించారు. ఆ విధంగా లాస్ట్ ఇయర్ కూడా ఘనంగానే జరిగింది. ఈ సంవత్సరం వచ్చేసరికి అన్ని బాగుంది, కానీ జ్యోతికి పాత్ర లేదు.
తర్వాత మనందరము గద్వాల మొత్తము గర్విస్తూ తెలుసు సేమ్ అదే విధంగా ఒంటరి పోరాటం చేస్తూ నదీ తీరంలో నది మధ్యలో ఎర్రకొండ అని ఒక ఎర్ర బండ, దాని మీద ఒక దేవాలయం ఉంది.
నా పేరు ప్రతాప్ రెడ్డి. ఇక్కడ స్వామి దగ్గర అంటే ముడుపుల శ్రీ ఆంజనేయ స్వామి గుడి ఇది.
అక్కడ శివుడు ఉన్నాడని చెప్పి గుర్తించి ఇక్కడ అభిషేకం చేస్తూ నది హారతిస్తే మంచిదని ఒక సత్సంకల్పంతో దాన్ని ఒంటరి పోరాటంగా చేస్తూ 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 ఇంతింతై వట్టడింతై అన్నట్లు దినదిన ప్రవర్ధమానం చేసుకుంటూ మూడు సంవత్సరాల నుంచి అక్కడ జ్యోతి వెలిగిస్తూ ఈ సంవత్సరము మూడు వందల కిలోల నెయ్యి, ఐదు వందల మీటర్ల సైన్.
ఇక్కడ భక్తుల కోరికలు ఏవైనా కోరుకుంటే తీరుతాయనడానికి నేను ఒక ఉదాహరణ. నేను కోరుకున్న కోరికలన్నీ తీరినాయిగా తీరినాయి ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ వల్లి సుబ్రహ్మణ్య వల్లి దేవాయన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం చేసుకుంటే కూడా భక్తుల కోరికలు నెరవేరుతాయి. కాబట్టి భక్తులందరూ ఈ కార్యక్రమాలను పాల్గొని విజయవంతం చేయగలరని.